రైట్, మొత్తానికి ఇప్పటివరకు చూసుకుంటే కనుక పలు రాష్ట్రాల్లో 50%కి పైగా పోలింగ్ పర్సంటేజ్ అనేది నమోదైంది. అట్ the same time కొన్ని వెస్ట్ బెంగాల్ లాంటి చోట్ల 60%కి పైగా నమోదైంది. ఇంకా సమయం ఉంది కనుక 60% దాటుతుందని కూడా అటు అంచనాలు అయితే వేస్తున్నారు. మనం డిబేట్ అయితే కొనసాగిద్దాం. రామరాజు గారు, వినిపిస్తుందా సార్?
ఓకే, వినిపిస్తుంది.
సార్ చెప్పండి, ఇందాక నుంచి కూడా మాట్లాడుతున్నాం. సో ఉత్తరాది పైన కాస్త ఫోకస్ తగ్గించి దక్షిణాది పైన ఫోకస్ పెంచింది ఎన్డీయే. అలా చూసుకున్నా కూడా ప్రస్తుతం గుజరాత్లో అయితే క్లీన్ స్వీప్ చేస్తామన్న కాన్ఫిడెన్స్ ఉన్నా మహారాష్ట్ర కానివ్వండి, లేకపోతే యూపీ కానివ్వండి, బీహార్ కానివ్వండి, ఈ స్టేట్స్తో కంపేర్ చేసేటప్పుడు అక్కడున్న పరిస్థితులు వేరు. సో ఫ్యామిలీస్కి ఎక్కువగా పొలిటికల్ పవర్ ఉంటుంది కనుక అక్కడ పరిస్థితి వేరు. సో ఉత్తరాదిలో కూడా అనుకున్న స్థాయిలో ఉంటుందా ఎన్డీయే కూటమికి?
ఎన్డీయే కూటమికి బీహార్, యూపీ, రాజస్థాన్ ఇక్కడ సీట్లు తగ్గే అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశంతో మోడీ గారు దక్షిణాది మీద ఫోకస్ చేస్తున్నారని అంటున్నారు.
మహారాష్ట్ర
దానికి కూడా ఆయన మాట్లాడే వైఖరి కూడా మారింది. రెండు ఫేజులు అయిన తర్వాత అక్కడ అనుకూలంగా లేదనే రిపోర్ట్లు చూసి ఆయన ఉధృతం పెంచారని అందరు చెప్తున్నారు. అలాగే ఎప్పుడు కూడా 10 సంవత్సరాల పాటు ఉన్న అధికారంలో ఉన్న పార్టీకి ఒకవేళ చాలా గొప్పగా చేసినా కూడా ఎంతో కొంత వ్యతిరేకత అయితే వస్తుంది. పెరగటం అనేది, సీట్లు పెరగటం అనేది ఇంపాసిబుల్ అండి. తగ్గటం ఎంత తగ్గుతాయి, పూర్తి మెజారిటీ కోల్పోయి అది ప్రతిపక్షం అధికారంలోకి వస్తా అనేది వేచి చూడాల్సిన విషయం. అది
రైట్ సార్. సో అంటే ఇప్పుడు ఊహించిన దానికంటే కూడా ఉత్తరాదిలో స్థానాలు తగ్గే అవకాశం ఉంది కనుకని ఇప్పుడు ఎన్డీయే దక్షిణాది పైన ఫోకస్ పెంచింది అన్నది అయితే వాస్తవం అనిపిస్తుంది.
అప్పుడు పెంచుతుంది. పెంచినా కూడా మా దక్షిణాదిలో కూడా కర్ణాటకలో తప్పితే ఇంకెక్కడ వాళ్ళు ఉనికి లేదు.
ఎస్.
ఓకే, పర్సంటేజ్ పెంచుకోవచ్చు కానీ సీట్లు పెరిగే అవకాశాలు అయితే ఎక్కడా లేవు. కర్ణాటకలో మొదటి నుంచి కూడా వాళ్ళకి పట్టుంది కాబట్టి మొన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అసెంబ్లీకి, ఈసారి పార్లమెంట్ లో సీట్లు పెంచుకోవాలని ఎఫర్ట్ ఎక్కువ పెడుతున్నారు దక్షిణాది మీద.
అంటే అక్కడ ఓట్ షేరింగ్ కూడా పెరిగే అవకాశం లేదంటారా కర్ణాటకలో?
ఆ షేర్ కాదు మా సీట్లు అంటే అంతకుముందు వచ్చి అంటే పార్లమెంట్ లో ఎక్కువ సీట్లు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఉత్తరాదిలో జరిగే లోటుని ఇక్కడ పూడ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఫస్ట్ టైం మనం అంటే ఒక రకంగా మెచ్చుకోవాలి ఏంటంటే మోడీ గారిని ప్రతి నియోజకవర్గం, పార్లమెంటు నియోజకవర్గాలు, దేశంలో ఉన్న అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలు టచ్ చేస్తున్నారు. పూర్వం గతంలో ఏ ప్రధానమంత్రి అటు తిరిగి ఉండడు. దానికి అనుకూలంగా ఎలక్షన్ కమిషన్ ఈ షెడ్యూల్ కూడా అలాగే ఫిక్స్ చేసింది. అంటే స్ప్రెడ్ చేసి 1.5-2 months period లో ఎలక్షన్లు పెట్టి ఆయన మొత్తం కవర్ చేసేదానికి అనుకూలంగా చేసిందని అందరూ విమర్శిస్తున్నారు. కానీ ఆయన ఈ ఏజ్ లో ప్రతి నియోజకవర్గం తిరిగి దాన్ని ఆయన ఎఫర్ట్ పెడుతున్నారు, సీట్లు అధికారం కోల్పోకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే పుల్లారావు గారు, మీరు చెప్పండి. ఇప్పుడు రామరాజు గారు చెప్పినట్టుగానే కాస్త ఉత్తరాదిలో ఆ ప్రభావం తగ్గింది కనుకనే ఎన్డీయే దక్షిణాది మీద ఫోకస్ పెంచింది అంటున్నారు. పర్టికులర్గా ఒక బీహార్ లాంటి రాష్ట్రాన్ని తీసుకుంటే కనుక అక్కడ లాలు, నితీష్ తప్పిస్తే వేరే ఆప్షన్ అనేది కనిపించదు. సో అక్కడ ఏమైనా ఒకవేళ ఇప్పుడు పార్లమెంట్లో బీజేపీకి ఆధిక్యం తగ్గితే కనుక బీహార్ రాజకీయాలు ఏమైనా మారే అవకాశం కనిపిస్తోందా?
30-40 సీట్లు ఉన్నాయి బీహార్లో, 39 వచ్చింది 2019లో. తర్వాత 2019 తర్వాత నితీష్ కుమార్ బీజేపీని వదిలేసి వెళ్ళిపోయి 2 సంవత్సరాలు లాలూ ప్రసాద్ తో ఉన్నారు, మళ్ళీ తిరిగి వచ్చింది. సో కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చింది అక్కడ.
ఎస్
ఆ డిస్టర్బెన్స్ వల్ల కొన్ని సీట్లు తగ్గిపోతాయని అందరం ఆలోచిస్తున్నాం, తగ్గొచ్చు. దాంట్లో తప్పకుండా మాక్సిమం 39, 40 వచ్చినాయి అంటే కొన్ని తగ్గుతాయి. సో తగ్గొచ్చు అని లెక్కేస్తారు అందరూ, తప్పకుండా తగ్గుతాయి కూడా. ఆ డిస్టర్బెన్స్ ఉన్నారు కదా. అలాగే మహారాష్ట్ర కూడా వాళ్ళు 2019లో ఉద్ధవ్ ఠాకరే వాళ్ళ పార్ట్నర్ వెళ్ళిపోయి ఇంకో పార్టీతో కలిపేసుకుని 3 సంవత్సరాలు కూర్చున్నారు. తర్వాత గవర్నమెంట్ కూలిపోయింది, కానీ 3 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించాక డిస్టర్బెన్స్ వస్తుంది కదా. వాళ్ళు అనుకున్నారు చాలా డిస్టర్బెన్స్ మహారాష్ట్రలో బీహార్లో వచ్చింది. మహారాష్ట్రలో బీహార్లో ఉదాహరణగా 88 ఎంపీలు ఉంటే 2019లో 81 కూడా వచ్చారు.
ఎస్
81 అంత ఫిగర్ ఈసారి ఎలా వస్తుంది? తప్పకుండా తగ్గుతుందని భావిస్తుంది. ఎందుకంటే ఈ డిస్టర్బెన్స్ వల్ల అంత కూల్గా లేదు, ఈక్వేషన్స్ సంబంధాలన్నీ మారిపోయినాయి, ఎలా ఉంటుందో కొత్త ఎలక్షన్ లాగా ఉండాలి. సో కొన్ని తగ్గుతాయి. అలాగే గుజరాత్ లో ఫుల్ స్కోర్ వస్తుంది, కర్ణాటకలో తగ్గుతాయి. సో కొన్ని చోట్ల పెరుగుతే అవకాశం ఎక్కడున్నది? ఆంధ్రాలో పెరగచ్చు, 0 వచ్చినాయి లాస్ట్ టైం, అలా ఎలా 10 రావచ్చు, 5 రావచ్చు. తెలంగాణలో ఏమన్నా పెరుగుతాయి అంటే నేను అంటలేదు, చెప్పలేము. తెలంగాణలో ఓట్ షేర్ పెరుగుతుంది, కేరళలో ఓట్ షేర్ పెరుగుతుంది. సో బీజేపీకి వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ పోయినసారి 2019 లెక్క చూసుకుంటే ఒక 50 సీట్లు మెజారిటీ పైన ఉన్నారు కదా ఎన్డీఏకి. ఆ 50 సీట్లు తగ్గాలి, 50 సీట్లు ఎక్కడ పెరగకుండా ఉండాలి. ఆ పరిస్థితి అవ్వచ్చు, జరగవచ్చు, కానీ అంత సింపుల్ గా కనపడట్లేదు. Congress party, opposition parties unity. For example అనుకోని పరిస్థితి ఏంటి, ఇవాళ కేజ్రీవాల్కి బెయిల్ ఇచ్చేటట్టుగా ఉన్నారు సుప్రీం కోర్టు. ఈ సాయంకాలం సభ లోపలే బెయిల్ ఇచ్చే ఎలక్షన్ పీరియడ్ అంటారు. మరి అసలు బయటికి రాగానే ఎంతో ఇంపాక్ట్ వస్తుంది కదా పంజాబ్ లో, ఢిల్లీలో బీజేపీ మీద వ్యతిరేకత వస్తుంది కదా. అదే రోజు వచ్చేయడని. సో ఇలాంటి అన్ని క్యాల్కులేషన్స్ తీసుకోలేకపోయారు. బీజేపీ పాలిటిక్స్ అనేది కంట్రోల్ చేయలేం. ఇలా చేయాలి, ఆ మనిషి ఇలా రాదు. అలా పాలిటిక్స్ లో ఒక గాలి రూమ్ లాగా వెళ్తూ ఉంటారు, ఒక మనిషి ఇలా ఉంటారు, మనిషి అలా వెళ్ళిపోతారు, కంట్రోల్ చేయలేం. సో ఇలా సెట్ బ్యాక్స్ వస్తాయి. ఇలా కేజ్రీవాల్ రిలీజ్ అవుతాడు అని నాకు పూర్తి నమ్మకం ఉంది. రిలీజ్ అవుతే ఇంపాక్ట్ వస్తుంది బీజేపీకి. ఢిల్లీలో 7 సీట్లు వస్తాయా, తగ్గుతాయా? పంజాబ్లో ఇంకా కేజ్రీవాల్కి ఎక్కువ వెళ్తాయా? సో అందువల్ల తగ్గే అవకాశం ఉండాలి, దానికి ఎదుర్కొంటారు
ఓకే ఓకే సార్, అంటే ఇక్కడ ఒకటి సార్, ఎన్డీఏకి తగ్గుతుంది అంటే అటు ఇండియా కూటమి బలపడుతున్నట్టే కదా. అలా తీసుకున్నా కూడా ఇటు మహారాష్ట్ర కానివ్వండి, మీరు అన్నట్టుగా యూపీ, బీహార్ ఇలాంటి కొన్ని చోట్ల తీసుకుంటే కనుక ఈవెన్ ఇండియా కూటమిలో కూడా రాహుల్ని ప్రధానిగా వ్యతిరేకించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
తప్పకుండా.
స్ట్రాంగ్గా తీసుకున్న నితీష్ కుమార్ ఇప్పుడు ఆ ఇండియా కూటమిలో లేకపోయినప్పటికీ కూడా మిగతా వారిలో కొంత ఆ వ్యతిరేకత అనేది ఇంకా తెలుస్తోంది అన్న విశ్లేషణ కూడా ఉంది కదా. మరి అఖిలేష్ యాదవ్ ఎంపీ స్థానాన్ని పోటీ చేయటం ఎలా చూడాలంటారు ఇక్కడ?
అఖిలేష్ యాదవ్ అన్ని చూసి ఆయన ప్రధానమంత్రిగా ఎందుకు రాకూడదు? ఆయన 2000 నుంచి ఎంపీగా ఉన్నాడు, ముఖ్యమంత్రి చేశాడు. రాహుల్ గాంధీ కంటే ఏం తక్కువ, అన్నీ తెలుసు, చదువుకున్నాడు. ఆయన తండ్రి పోయినా మేనేజ్ చేసుకుంటున్నాడు, పెద్ద రాష్ట్రం, హిందీ బెల్ట్లో తెలిసిన పేరు. ఒకవేళ ఈ బీజేపీకి మెజారిటీ రాకపోతే నా పేరు ఫార్వర్డ్ చేయొచ్చు కదా అని ఆయనకు ఉన్నది ఆశ. అది జరగచ్చు కూడా, అదే ఆశ్చర్యపడక్కర్లేదు. మెజారిటీ రాకపోతే మమతా బెనర్జీ, అలాగే కేజ్రీవాల్, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మనిషి రాహుల్ గాంధీ వచ్చేదంటే వాళ్ళ సొంత రాష్ట్రాల్లో వాళ్ళకి బోతులు తవ్వేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ బలపంచిపోతుంది వాళ్ళ మీద. అందువల్ల Akhilesh Yadav neutral figure. So Akhilesh Yadav చాలా డీప్గా ఆలోచించి నేను ఎంపీగా పోటీ చేద్దాం, ఏమైనా అవకాశం వస్తే పెద్ద ఉద్యోగాలు వస్తాయి, ఖాళీగా ఎందుకు కూర్చోవాలని వచ్చాడు. ఏవి ఆయన ఆ పోటీ చేస్తున్నాడంటే చాలా లోతుగా ఆలోచించాడు మనిషి. ఆయనకి ప్రోత్సహించి కూడా ఉంటారు మమతా బెనర్జీ, కేజ్రీవాల్ అందరూ నువ్వు పోటీ చేయి. తర్వాత మన కేసీఆర్ కూడా ఒక మాట అన్నారు కదా, నాకు 10 ఎంపీలు ఇవ్వండి, రాష్ట్రం మళ్ళీ తిప్పుతాను, దేశం తిప్పుతాను. అది కరెక్టే. అని మళ్ళీ 10 ఎంపీలు వస్తాయని నేను అంటలేదు, ఎన్నో పదవి వస్తే మళ్ళీ నేషనల్ సీన్ లో వెళ్ళి కూర్చుంటాడు కదా. అఖిలేష్ యాదవ్ అయితే ఒప్పుకుంటానంటాడు కదా. సో అఖిలేష్ యాదవ్ తప్పకుండా ఒక ప్లేయర్, ఆయన కనపడిన ప్లేయర్ ఈ ఆటలో ప్రధానమంత్రిగా క్యాండిడేట్. ఎవరైనా నేనే ప్రధానమంత్రి అవ్వని చెప్తే అది ఎవరు కాబట్టి ప్రధానమంత్రి పదవి అడగకుండా is a candidate. Sharad Pawar time అంతా అయిపోయింది. సో అఖిలేష్ యాదవ్ ఒక acceptable candidate opposition. Rahul Gandhi కూడా అతను కాదనలేరు, ఎవరూ అనలేరు. సో మనం అది కొంచెం డీప్ గా ఆలోచించాలి. మెజారిటీ అనేది కనుక బీజేపీకి రాకపోతే అఖిలేష్ యాదవ్ ఒక most possible candidate.
Okay Mallesh గారు, మీరు చెప్పండి. ఇప్పుడు సార్ ఇద్దరు సార్ కూడా చెప్పినట్టుగా ఎన్డీఏ కాస్త బలం పెరిగి ఇండియా కూటమి కాస్త బలం పుంజుకునే పరిస్థితి ఉంటే కనుక 2024 పార్లమెంట్ స్థానాలను బట్టి అంచనా వేసుకుంటే కనుక రాజకీయంగా చాలా పరిణామాలను ఊహించవచ్చు అంటారా?
మీకు 100% అండి. ఇప్పుడు మన కేసీఆర్ కొన్ని సందర్భాలలో చెప్పింది కూడా, నాకు 10-12 సీట్లు మాకు అవకాశం అంటే మేము హంగ్ వస్తుంది, రేపు కాంగ్రెస్ కైనా అంటే కాంగ్రెస్ అనే ప్రస్తావన లేకుండా చెప్పుకొచ్చాను. ఎందుకంటే కాంగ్రెస్ ఒక్కటే కేసీఆర్ వ్యతిరేకిస్తుంది కావచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి ఇండియాలో ఉన్న కూటమిలో ఉన్నటువంటి పక్షాలన్నీ కూడా కేసీఆర్ స్వాగతిస్తాయి. ఏమన్నా ఒకటో రెండో సీట్లు సమస్య కాదు కానీ ఏమన్నా 5-10 వస్తే, ఒకటి రెండు వస్తే వాళ్ళు పట్టించుకోరు, ఇటు వీళ్ళు పట్టించుకోరు, రెండన దేవుడి అనే కథ అవుతుంది. కాకపోతే ఏమంటే ఇక్కడ ఈ బీజేపీ చెప్పినటువంటి 400 సీట్ల ముచ్చట ఏంటంటే జస్ట్ మైండ్ గేమ్. ఎందుకంటే మైండ్ గేమ్ లో భాగంగా పోయినసారి చెప్పింది 300 సీట్లు చెప్తే 300 సీట్లు సాధించడం. ఇప్పుడు కూడా చెప్తే విపక్షాలను కొంచెము దాని మానసికంగా చిన్న వాళ్ళ వ్యవహారాన్ని వాళ్ళ దూకుడును కట్టడి చేయడానికి వారికి ఒక రకమైన ప్రయత్నం చేసింది. కానీ ఆ చార్తావు అనే పరిస్థితి ఎట్టి పరిస్థితులు లేదు. ఎందుకంటే గందాగలుగు 2014లో వచ్చిన పరిస్థితి, 2014లో వచ్చిన సీట్లు వస్తాయనే నమ్మకం కూడా లేదు బీజేపీ. ఎందుకంటే వాస్తవంగా ఉత్తరాదిలో కొంత మోడీ గ్రాఫ్ తగ్గింది, దక్షిణాదిలో ప్రయత్నం చేస్తా ఉన్నాం. దక్షిణాదిలో ఇప్పుడు మన అంతకుముందు కర్ణాటకలో వచ్చిన పరిస్థితి కర్ణాటకలో దాదాపు చేసారు, ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు ఇక్కడ. ఇప్పుడు ఆ కాంగ్రెస్ కూడా అనూహ్యంగా కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇక్కడ తెలుగు దాని గ్రాఫ్ పెంచుకున్నటువంటి సందర్భం. వాళ్లకు ఏమన్నా ఆశలు ఉన్నాయంటే బీజేపీలకు ఆంధ్రప్రదేశ్ లాంటి దాంట్లో, ఎందుకంటే ఇటు ఒకవేళ వాళ్ళకి మెజార్టీ రాకపోతే అక్కడ ఉన్న 25 సీట్లు గంప ఉంటాయి, chandrababu ఇస్తానంటాడు, వాడు జగన్ ఇస్తానంటాడు, అటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మిగతా ఇప్పుడు ఇక్కడ మన తెలంగాణ విషయంలో కావచ్చు, తర్వాత మిగతా కొన్ని స్టేట్లు చాలా కరాఖండిగా ఉన్నాయి. తర్వాత ఎన్డీఏకు కొంత వ్యతిరేక పవనాలే ఇస్తా ఉన్నాయి. ఈ భవిష్యత్తులో మనకు ఫలితాలను చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు థర్డ్ ఫేజ్ లోనే ఉన్నాం, మెజార్టీగా జరగాల్సినవన్నీ కూడా ఇంకా ఉన్నాయి ముంగట్లే. కాబట్టి అది మనం ఊహించినంత ఈజీగానైతే లేదా పరిస్థితి, ఆ పద్ధతిలో ముందుకు పోయే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే మనకు సార్ పాపరావు సార్ మంచిగా చెప్పింది ఏంటంటే మన ఏప్రిల్ 18లో స్టార్ట్ అయితే ఎన్నికలు నీకు 3వ తారీఖు జూన్ వరకు నడిపిస్తున్నారు. అంటే ఎంత ఇప్పుడు దానిపైన ఎన్నిక అయితే మోడీకి మరి వాళ్ళకి అనుకూలంగా అంటున్నారు. ఎందుకంటే చాలా మంది విపక్షాలు చెప్పినట్టు, ప్రజాస్వామ్యవాదులు చెప్పినట్టు రాజ్యాంగ సంస్థ అంతా మోడీ జేబులు ఉన్నాయి అనేది మొత్తుకున్నట్టే నిజంగానే ఈసీ కూడా 7 దశల పోలింగ్ ఎంత టైం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆ పరిస్థితి ఉండని రోజు ఈ ప్రజాస్వామ్యం మనం ప్రపంచంలోనే భారతదేశం ప్రజాస్వామ్య దేశం అనుకుంటే ఇప్పుడు ఏదో 7 దశలు పెట్టాడు ప్రజాస్వామ్య దేశం అనేది అనుకున్నట్టు అనుకోవడం వీల్లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రజాస్వామ్యం కొందరి చేతులలో, తర్వాత కొన్ని వ్యవస్థల చేతుల్లోనే ఉంచుకుంటారు కదా, అందరికీ ఆ పరిస్థితి స్వేచ్ఛ లేదు, ఆ పరిస్థితి లేదు.
ఓకే,
కాబట్టి ఇప్పుడు భవిష్యత్తులో కూడా మీకు 2014లో వచ్చిన సీట్లు బీజేపీకి వస్తాయనే పరిస్థితి లేదు. ఏమన్నా ఉంటే దక్షిణాదిలో పోలీ మాత్రము ఇప్పుడు తెలంగాణలో గతంలో 4 సీట్లు వచ్చినాయి, ఆ ఉన్న 4 సీట్లు కాపాడుకుంటారా అనేది కూడా చూడాలి కొంత. ఎందుకంటే ఆ పరిస్థితి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ చేసి 12 నుంచి 14, 15 అని చెప్పుకుంటా వస్తా ఉన్నారు. మరి ఆ పరిస్థితులు ఆ ప్రయత్నం కూడా చేస్తారు
అంటే ఓవరాల్గా చూసుకున్న అధికారంలో ఉన్న స్థానాల్లో కూడా ఈసారి బీజేపీ కొన్ని స్థానాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఉంటుందంటారు.
ఉంటుంది. ఎందుకు ఉండదు?
Yes yes
ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు 4 సీట్లు ఉన్నాయి. కాకపోతే వాళ్ళ ప్రయత్నంలో ఏమైనా 1-2 సీట్లు ఇప్పుడు ఈడ లాస్ అయినా ఇంకెక్కడన్నా గెయిన్ చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఓవరాల్ గా మాత్రం కొంత మనకు కాంగ్రెస్ ప్రభంజనం ఉన్నది, కాంగ్రెస్ గాలి వీస్తున్నది కనుక దానికి కొంత కలిసి వచ్చే అవకాశం అయితే ఉన్నది.
రైట్
ఎందుకంటే మీకు ఒక స్టేజ్లో ఖర్గే ఒకసారి అయితే ఇది మాకు చివరి ఎన్నికలని చెప్పి చెప్పిన సందర్భం ఉన్నది కర్ణాటకలో. అంటే ఆయన ఎంత స్పీచ్ మాట్లాడంటే ఇప్పుడు వాస్తవంగా ఈసారి అవకాశం రాలేదు అనుకుంటే చాలా ఉద్దండులు ఆ రాజకీయాల నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితిలో ముందుకు పోతా.
right right. Ramaraju గారు మీరు చెప్పండి సార్, ఇప్పుడు అధికారంలో ఉన్న స్థానాల్లో కూడా కొన్ని కోల్పోవచ్చు అని చెప్తున్నారు. మరి బీజేపీ ఏతర రాష్ట్రాలు ఒక 11 ఉన్నాయి, అక్కడ కూడా ఒక 229 లోక్సభ స్థానాలు బీజేపీ ఉన్నాయి. సో ఇంకొక 139 వరకు నాన్ బీజేపీ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి ఉండొచ్చా?
అంటే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట స్లోగా మళ్ళా ఇప్పుడు అంటే చాలా అధికారంలో లేరు కాబట్టి వాళ్ళు పుంజుకునే అవకాశాలు. ఇప్పుడు యూపీ చూసామమ్మా, యూపీ పోయినసారి దాదాపు క్లీన్ స్వీప్. ఈ రోజు ఆ పరిస్థితి లేదంటున్నారు, ఎందుకంటే 40-50కి మించవు బీజేపీ అంటున్నారు. అలాగే వెస్ట్ బెంగాల్ కూడా దాదాపు స్వీప్ పోయినసారి, మహారాష్ట్ర అదే పరిస్థితి. ఈరోజు దాదాపు సగానికి పడిపోయే పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా బీజేపీ సంఖ్య అంటే మిత్రుల్ని ఆధారంతో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందేమో. కానీ మిత్రులు కూడా మన మల్లేశ్వర్ గారు చెప్పినట్టు ఆంధ్రాలో కాంగ్రెస్ అదే వైఎస్ఆర్ వచ్చినా లేకపోతే తెలుగుదేశం వచ్చినా అందరూ ఎన్డీఏకి సపోర్ట్ చేస్తారనేది ఇప్పుడు మాట. అది రేపు ఒకవేళ వాళ్ళకి మెజారిటీ లేకపోతే వాళ్ళు అందరూ మళ్ళీ ఇటు తిరిగి కాంగ్రెస్ కో లేకపోతే ప్రతిపక్ష కూటమికి సపోర్ట్ చేసినా ఆశ్చర్యపోవాల్సింది లేదు.
ఎస్.
అలాగే బీజేపీ ఎంపీల్లో ఇప్పుడు ఇచ్చిన సీట్లు కానీ అంతకుముందున్న ఎంపీల్లో కానీ ఒకప్పుడు పూర్తి వాళ్ళ పార్టీకి కట్టుబడిన వ్యక్తులకు మాత్రమే సీట్లు ఇచ్చే పరిస్థితి ఉండేది బీజేపీలో. ఈ రోజు దాదాపు వేరే పార్టీల నుంచి జంప్ చేసిన వాళ్ళందరికీ సీట్లు ఇచ్చారు. వాళ్ళంతా మళ్ళీ అదే పార్టీలో ఉంటారని గ్యారంటీ ఏంటి మెజారిటీ తగ్గితే? అది ఆలోచించాల్సిన విషయమే కదా, మీరు నేర్పిన విద్యే కదా. రేపొద్దున మళ్ళా వాళ్ళు ఇంకొక ఇప్పుడు అంటే మెజారిటీ ఉన్నప్పుడు అటే ఉంటారు. ఎప్పుడైతే మెజారిటీ చాలదు అనుకున్నారో ఒకవేళ ఇంకొక వైపు కూడా చూడొచ్చు, బేరసారాలు జరుగుతాయి, మంత్రి పదవులు ఆశిస్తారు. ఇవన్నీ వేటిని కూడా తోసిపుచ్చడానికి లేదమ్మా ఎలక్షన్ల రిజల్ట్స్ టైంలో.
ఓకే, పుల్లారావు గారు ఒకటి చెప్పండి, గుజరాత్ విషయంలో అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉంది బీజేపీ, క్లీన్ స్వీప్ చేస్తామని చెప్తున్నారు. సో ఇక్కడ కూడా కొన్ని అంశాలు తెర మీదకి వచ్చాయి. ఇప్పుడు రూపాలకు సీట్ ఇవ్వద్దన్నారు, రాజ్కోట్ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు, రాజ్పుత్స్. సో రాజ్పుత్స్ నుంచి కొంత వ్యతిరేకత ఉంటుంది, అర్బన్ ఏరియాస్లో కూడా కొంత వ్యతిరేకత బీజేపీకి ఉంది అని చెప్తున్నారు. ఇదేమైనా కొంత పనిచేస్తుందా, లేకపోతే నిజంగానే బీజేపీ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా క్లీన్ స్వీపే ఉంటుందా గుజరాత్లో? ఎందుకంటే ఎక్కువ స్థానాలు ఈ పోలింగ్ జరుగుతుంది.
క్లీన్ స్వీప్, క్లీన్ స్వీప్ అంటే దానికంటే ఇంకా ఎక్కువ క్లీన్ స్వీప్ అంటానికి మాట్లేదు కాబట్టి క్లీన్ స్వీప్. గుజరాత్ ఎదుగుకుంటారు, చాలా పాపులర్ ఫిగర్. లాస్ట్ టైం కంటే మెజారిటీ పెరిగింది. ఇందాక మిత్రుడు మాట్లాడే టైంలో నేరో రిజల్ట్స్ కాదు, 150 మంది ఎమ్మెల్యేలు వచ్చారు లాస్ట్ టైం. 150 మంది, 186. Clean sweep Gujarat. Rajasthan అన్ని చోట్ల మీరు చెప్పినట్టుగా 5 సీట్లు, 10 సీట్లు, 25% సీట్లు పోయినా బీజేపీకి డేంజర్ లేదు. ఎందుకంటే అందరూ అనుకున్నట్టుగా కరెక్టే, పెరుగుతాయి పెరగవు, ఈ లాజిక్ అందరికీ అర్థమైంది. మాక్సిమం సీట్లు వచ్చేసినాయి కదా, ఇంక తగ్గిపోతాయని చూడాలి. 2018లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ పార్టీ గెలిచాక విశేషమైన ఫ్రంట్ ఫామ్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని chandrababu నాయుడు కూడా బస్ ఎక్కాడు కదా, ఆయన కన్వీనర్ కదా, అందరూ వెళ్ళిపోయారు కదా. ఇంకా చూస్తే ఏమైంది, ఫ్లాప్ అయిపోయి చెప్పలేము. అప్పుడే నేను అనేది ఏమిటంటే ఎలా తిరుగు పరిపాలన అవుతుంది, ఎక్కడ సెటిల్ అవుతాయి. చాలా రాష్ట్రాల్లో ట్రయాంగులర్ ఫైట్స్ ఉన్నాయి. తెలంగాణలో ట్రయాంగులర్ ఫైట్ ఉన్నది, బెంగాల్లో ట్రయాంగులర్ ఫైట్ ఉన్నది, అలాగే కొన్ని రాష్ట్రాల్లో అది ఎక్కడ అవుతుంది ఇంకా మనం చెప్పలేము. వాళ్ళు మిస్టేక్స్ చేశారా బీజేపీ? విశేషమైన మిస్టేక్ చేసింది ఏంటంటే ప్రాంతీయ పార్టీలతో దెబ్బలాడతాం, కేజ్రీవాల్తో దెబ్బలాడతాం దేనికి, కేసీఆర్తో దెబ్బలాడతాం దేనికి, మమతా బెనర్జీతో దెబ్బలాడతారు ఏంటి? ఈ ముగ్గురు నాయకులు 85 ఎంపీలు ఉన్న రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీని పెరగనవ్వకుండా చేసిన వాళ్ళతో దెబ్బలాడారు. ఇది అసలు బీజేపీకి కామన్ సెన్స్ ఉన్నదా? నేను అన్ని చోట్ల అడుగుతున్నా.
వాళ్ళు ఎంత సూసైడ్ మూవ్ చేసుకున్నారు ఈ ప్రాంతీయ పార్టీలతో పోరాడు, కేజ్రీవాల్తో దెబ్బలాడారు. 6 అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఢిల్లీలో బీజేపీ గెలవలేదు. 6. మమతా బెనర్జీ రాష్ట్రం బెంగాల్లో ఎప్పుడూ అధికారంలోకి రాలేదు. తెలంగాణలో ఎన్ని పర్సెంట్ వచ్చినాయి? అంత అడవి చేశాక 14-15% వచ్చింది. కేసీఆర్ మంచి చెడ్డ కాదు, రాజకీయం చెప్తా. కేసీఆర్ ఉంటే బీజేపీకి నష్టమే, ఏం నష్టం లేదు. సో అందువల్ల ఈ తప్పు వల్ల ఈ 85 ఎంపీలు ఉన్న చోట వాచ్ చేయొచ్చు మనం, వాళ్ళు ఎలా చేస్తారు.